ఒక్కసారి నిజంగా మీరే మీ మనసును అడగండి. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మొదటగా మీరు చేసే పనేంటి? ఫోన్ తీసుకుంటారు, యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, స్టూడియోకి వెళ్తారు, అక్కడ వ్యూస్ చూస్తారు, మళ్ళీ కాసేపటికి రీఫ్రెష్ చేస్తారు, మళ్ళీ కాసేపటికి రీఫ్రెష్ చేస్తారు, మళ్ళీ రీఫ్రెష్ చేస్తూనే ఉంటారు. ఏదో ఒక అద్భుతం జరగాలని ఆశపడుతూ ఉంటారు. కానీ స్క్రీన్ మీద కనిపించేది మాత్రం ఒక వ్యూనో, రెండు వ్యూసో, నాలుగు వ్యూసో అంతే. నోటిఫికేషన్స్ లేవు, కామెంట్స్ లేవు, షేర్లు లేవు. మానిటైజేషన్ అనేది స్లోగా తగ్గిపోతూ ఉంటుంది. ఇది చిన్న క్రియేటర్స్కి డైలీ జీవితం. ఒక మంచి వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందో ఎవరికీ కనిపించదు. ఐడియా ఆలోచించడానికి గంటలు, స్క్రిప్ట్ రాయడానికి టైము, షూట్ చేసేటప్పుడు లైటింగ్ సెట్ చేసుకోవటం, మైక్ సెట్ చేసుకోవటం, బ్యాక్గ్రౌండ్ క్లియర్ చేయటం, ఎడిటింగ్లో గంటల కొద్దీ కూర్చోవటం, మళ్ళీ మళ్ళీ వీడియో చూసి ఇక్కడ బోర్ కొడుతుందేమో అని కట్ చేయడం, వాయిస్ క్లియర్గా లేదేమో అని మళ్ళీ రికార్డ్ చేయడం, తమ్నేల్ ఇంకా బాగుండాలని మళ్ళీ డిజైన్ చేయడం. ఇన్ని చేసిన తర్వాత అప్లోడ్, కానీ రిజల్ట్ మాత్రం చాలా తక్కువ. అప్పుడు మనసులో వచ్చే మాట ఏంటో తెలుసా? ఇంత కష్టపడుతున్నా ఎందుకు రిజల్ట్ రావట్లేదు, అసలు రిజల్ట్ ఎందుకు కనిపించట్లేదు? చాలామంది క్రియేటర్స్ జీవితంలో ఇదే జరుగుతుంది. వీడియో అప్లోడ్ చేస్తారు, ఆశగా చూస్తారు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు, కానీ వ్యూస్ రాకపోవడంతో డిసప్పాయింట్మెంట్ వచ్చి సెల్ఫ్ డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. అప్పుడు మైండ్లో తిరిగే కొన్ని ప్రశ్నలు ఎలా ఉంటాయంటే, నా కంటెంట్ ఏమన్నా బోరింగ్గా ఉందా, నా వాయిస్ బాగోలేదా, నా ఎడిటింగ్ చాలా వీక్గా ఉందా, నేను నిజంగా క్రియేటర్ అవ్వగలనా, ఇంకా కంటిన్యూ చేయడం అవసరమా? ఇవి జస్ట్ క్వశ్చన్స్ కాదు, ఇది ప్రతి చిన్న క్రియేటర్లో ఉన్న ఒక హార్ట్ బీట్. కానీ నిజమైన సమస్య ఎక్కడుందో తెలుసా? చాలామంది అనుకుంటారు మంచి కంటెంట్ చేస్తే చాలు వ్యూస్ ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి అని. కానీ యూట్యూబ్ అనేది అలా పనిచేయదు. ఇక్కడ గ్రోత్ అనేది నాలుగు విషయాల మీద నిలబడుతుంది. సరైన కంటెంట్ని సెలెక్ట్ చేసుకోవడం, పవర్ఫుల్ వీడియో ఎడిటింగ్ చేయడం, ఆడియో క్లియర్ క్వాలిటీతో మెయింటైన్ చేయడం, స్ట్రాంగ్ తమ్నైల్ ఇంకా టైటిల్. ఇవి నాలుగు బలంగా లేకపోతే ఎంత మంచి వీడియో చేసినా ఆ వీడియో ముందుకి డెఫినెట్గా వెళ్ళదు. content selection, ఇక్కడే అసలైన గేమ్ స్టార్ట్ అవుతుంది. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే మనకి నచ్చింది చేస్తాం, కానీ ఆడియన్స్కి అవసరమైంది చెయ్యం. సక్సెస్ అయ్యే కంటెంట్ అంటే వ్యూవర్స్కి ఉపయోగపడాలి, వాళ్ళ సమస్యను టచ్ చేయాలి, వాళ్లకు ఆసక్తిని కలిగించాలి, వాళ్ళు రెగ్యులర్గా సెర్చ్ చేసే టాపిక్ అయి ఉండాలి.
సక్సెస్ఫుల్ క్రియేటర్స్ ముందుగా అడిగే ప్రశ్న ఇదే, ఈ వీడియో ఎవరి కోసం? ఈ ప్రశ్నకు సమాధానం లేకుండా వీడియో చేస్తే మాత్రం గ్రోత్ రావడం చాలా కష్టం. మంచి ఎడిటింగ్ లేకపోతే వ్యూవర్స్ పది సెకండ్లోనే మీ వీడియోని స్కిప్ చేస్తారు. బోర్ కొట్టించే వీడియోలో ఉండేవి లాంగ్ సైలెన్సెస్, ఒకే షాట్ చాలాసేపు ఉండటం, no zooms, no cuts, slow pacing. మంచి ఎడిటింగ్ అంటే ఎనర్జీ ఉండాలి, అవసరమైన చోట కట్ ఉండాలి, ఇంపార్టెంట్ పాయింట్కి జూమ్ ఉండాలి, ఎమోషన్ వచ్చిన చోట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండాలి. వ్యూయర్స్కు బోర్ రావడానికి టైం అస్సలు ఇవ్వకూడదు. ఎడిటింగ్ అంటే వీడియోకి ప్రాణం పోసే పని. ఎడిటింగ్ అంటే ఒక వీడియోకి ప్రాణం పోసే పని. Audio quality, ఇది చాలామంది అస్సలు పట్టించుకోని విషయం. వీడియో ఎంత బాగున్నా వాయిస్ క్లియర్గా లేకపోతే వ్యూవర్ వీడియోని వెంటనే క్లోజ్ చేస్తాడు. బ్యాడ్ ఆడియో అంటే ఏంటి? ఎక్కువ సౌండ్ రావడం, బ్యాక్గ్రౌండ్లో నాయిస్ ఉండడం, లో వాల్యూమ్ ఉండటం, వాయిస్ అనేది స్పష్టంగా వినిపించకపోవడం. మరి మంచి ఆడియో అంటే ఎలా ఉండాలి? క్లియర్ వాయిస్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎంత తక్కువ అయితే అంత తక్కువగా ఉండాలి, మ్యూజిక్ వాయిస్ని కవర్ చేయకూడదు, వాల్యూమ్ అనేది బ్యాలెన్స్డ్గా ఉండాలి. వ్యూయర్ ముందుగా ఫీల్ అయ్యేది మన వీడియోని కాదు, మన వాయిస్ని. తమ్నేల్ అనేది వీడియోకి ఒక గేట్ లాంటిది. ఎంత గొప్ప వీడియో చేసినా తమ్నేల్ బోరుగా ఉంటే ఎవ్వరూ క్లిక్ చెయ్యరు. తమ్నేల్ అంటే వీడియోకి ఒక గేట్ లాంటిది. వ్యూవర్కి ఫస్ట్ ఇంప్రెషన్, క్లిక్ చేయాలా వద్దా అని నిర్ణయించే పాయింట్ ఇదే. మంచి తమ్నేల్లో ఉండాల్సిన పాయింట్స్ ఏంటంటే క్లియర్ ఎమోషన్ కనబడాలి, టెక్స్ట్ బోల్డ్గా ఉండాలి, సింపుల్ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఒకే బ్రాండింగ్ లుక్, చూసిన వెంటనే క్యూరియాసిటీ రావాలి. వ్యూవర్ ఆ వీడియో తమ్నేల్ చూసిన వెంటనే ఇది చూడాల్సిన వీడియో అని అనుకోవాలి. సక్సెస్ఫుల్ క్రియేటర్స్ లక్ వల్ల కాదు, వాళ్ళు ప్రతిరోజు తమ వీడియోని అనలైజ్ చేస్తారు. ఎక్కడ ఆడియన్స్ డ్రాప్ అవుతున్నారో చూస్తారు, ఏ టైటిల్ వర్క్ అవుతుందో నేర్చుకుంటారు, ఏ తమ్నేల్ ఎక్కువగా క్లిక్ అవుతుందో అర్థం చేసుకుంటారు. ప్రతి వీడియోలో కొంచెం కొంచెం మెరుగవుతూ ఉంటారు. అందుకే వాళ్లకు గ్రోత్ వస్తుంది. ఇది మ్యాజిక్ కాదు, ఇది ఒక డిసిప్లిన్. గైడెన్స్ లేకపోతే మంచి క్రియేటర్ కూడా స్టక్ అవుతాడు. చాలామంది క్రియేటర్స్ ఇలా అనుకుంటారు, నా వీడియోలో తప్పు ఎక్కడ ఉందో నాకు అసలు అర్థం కావట్లేదు, నా ఛానల్ ఎందుకు గ్రో అవ్వట్లేదు, ఎక్కడ ఇంప్రూవ్ అవ్వాలో అస్సలు తెలియట్లేదు.
ఇలాంటి కన్ఫ్యూజన్స్ అనేవి సహజం, ఎందుకంటే యూట్యూబ్ ఒక స్కిల్ గేమ్. సరైన గైడెన్స్ లేకపోతే మంచి క్రియేటర్ కూడా సంవత్సరాల పాటు స్ట్రక్ అయిపోతాడు. అందుకే నేను ఏం చేస్తున్నాను, చాలామంది క్రియేటర్స్కి సహాయం చేయడానికి వాళ్ళ ఛానల్ని డీప్గా అనలైజ్ చేసి ఎక్కడ ప్రాబ్లం ఉందో చూపించి తమ్నైల్, టైటిల్, కాంటెంట్, ఎడిటింగ్ అన్నిటిలో ఎలా ఇంప్రూవ్ అవ్వాలో గైడ్ చేస్తున్నాం. కేవలం వ్యూస్ కోసం మాత్రమే కాదు, లాంగ్ టర్మ్ గ్రోత్ కోసం. మేము హెల్ప్ చేసే విషయాలు: channel reviews, video feedback, thumbnail improvement, title strategy, content ideas, ఇంకా యూట్యూబ్ టెక్ ఇష్యూస్ అండ్ వాటికి కావాల్సినటువంటి సొల్యూషన్స్. వీటిలన్నిటికీ సరైన సమాధానాలు మా దగ్గర ఉంటాయి. మీరు కూడా హెల్ప్ కావాలంటే, మీరు కూడా ఒక క్రియేటర్ అయి ఉండి వ్యూస్ రాక ఫ్రస్ట్రేషన్ అవుతున్నా, గ్రోత్ అర్థం కాక స్ట్రక్ అయి ఉన్నా, ఒక క్లియర్ డైరెక్షన్ కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా Instagram I D Vikas dot Telugu dot tech. ఇక్కడ మెసేజ్ చేస్తే మీ ఛానల్ చూసి మీ రియల్ ప్రాబ్లం ఏంటో చెప్పి ఎలా ఇంప్రూవ్ అవ్వాలో కూడా ఖచ్చితంగా అందరికీ గైడ్ చేస్తాం. సో ఎనీ డౌట్స్ ఉన్నా మీరు ఆ ఇన్స్టాగ్రామ్ని రీచ్ అవ్వచ్చు. మీరు ఇంకా ప్రయత్నిస్తున్నారంటే మీరు ఇంకా ఓడిపోలేదు. మీరు ఇంకా వీడియోలు చేస్తున్నారంటే మీ డ్రీమ్ ఇంకా బ్రతికే ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, నేర్చుకుంటూ ఉండండి, మెరుగుపడుతూ ఉండండి, ఎడిటింగ్ని సీరియస్గా తీసుకోండి, ఆడియోకి ఇంపార్టెన్స్ ఇవ్వండి, తమ్నేల్ని పవర్ఫుల్గా మార్చండి, కంటెంట్ సెలక్షన్ని తెలివిగా చేయండి. ముఖ్యంగా క్విట్ అవ్వకండి. ఎందుకంటే ప్రతి పెద్ద క్రియేటరు ఒకప్పుడు ఇప్పుడున్న మీరు ఉన్న అదే స్టేజ్లో ఉన్నారు. సో మీ స్టోరీ ఇంకా ముగియలేదు, మీ జర్నీ ఇంకా స్టార్ట్ అయింది. So creators, let's join hands, అందరం కలిసి గ్రో అవుదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రాబోయే వీడియోలు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. మరీ ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయితే డిస్కస్ చేయబోతున్నాం, అదే సబ్స్క్రైబర్స్ని ఎలా గ్రో చేసుకోవాలని. ఒకవేళ మీరు మానిటైజేషన్ కోసం కావాల్సిన సబ్స్క్రైబర్స్ని ఎలా తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నా, లేకపోతే మీకు ఆల్రెడీ మానిటైజ్ అయ్యి ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ని ఎలా గ్రో చేసుకోవాలనుకుంటున్నా, రాబోయే వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉండబోతుంది. అందులో సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి ఫాలో అవ్వాల్సిన టిప్స్ అండ్ టెక్నిక్స్ గురించి డీటెయిల్గా అనాలిసిస్ ఇవ్వబోతున్నాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ని ఎనేబుల్ చేసుకోవడం ద్వారా రాబోయే వీడియోని మీరు అందరూ చూడొచ్చు. Thank you.